అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈ యొక్క వీడియోకి సంబంధించి పీడిఎఫ్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడ నుండి డౌన్లోడ్ చేసుకోండి. గత కొన్ని రోజులుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలుగు అకాడమీ 2024లో pie perspectives in education సంబంధించి నూతన పాఠ్యపుస్తకాన్ని కాంపిటేటివ్ పర్పస్లో రిలీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క లెసన్స్ అన్నీ నేర్చుకుంటూ ఉన్నాం. ఇప్పుడు ఆ టెక్స్ట్ బుక్లోని థర్డ్ లెసను సమకాలీన భారతదేశంలో విద్యాపరమైన అంశాలు, ఈ టాపిక్ గురించి డీటెయిల్గా వన్ బై వన్ ఏ బిట్టు మిస్ కాకుండా నేర్చుకుందాం. మన వీడియోలకు సంబంధించి కంటెంటు, అదేవిధంగా మెథడాలజీ కూడా థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు మీకు అప్లోడ్ చేయడం జరిగింది. ఇవి తెలంగాణ వారికి ఉన్నాయి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ వారికి కూడా ఉన్నాయి. అది టెక్స్ట్ బుక్ నుండి బిట్టు మిస్ అవ్వకుండా. కాబట్టి వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings DSC యూట్యూబ్ ఛానల్. తర్వాత ఎస్ఎస్ఏ, దీనిని ఏమంటారు అంటే సర్వశిక్ష అభియాన్ అని పేర్కొంటాం. ఈ యొక్క కార్యక్రమాన్ని భారతదేశ ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఇది అత్యంత ప్రధాన కార్యక్రమం. సర్వశిక్ష అభియాన్ అనే కార్యక్రమం అత్యంత ప్రధానమైన కార్యక్రమంగా పేరు పొందింది. భారతదేశ వ్యాప్తంగా 67 జిల్లాలలో ఈ యొక్క కార్యక్రమం అమల్లో ఉంది. ఎప్పుడు ప్రవేశపెట్టింది అంటే 2001, 2002 నుండి 67 జిల్లాలలో ఈ కార్యక్రమం అమలవుతుంది. దీని ఉద్దేశం ఏంటి అంటే 6 నుంచి 14 సంవత్సరాల బాలలు ఎవరైతే ఉంటారో ఈ 6 నుంచి 14 సంవత్సరాల బాలలకు ఉచితంగా నిర్బంధ విద్య అందించడం, ఉచితంగా నిర్బంధ విద్యను అందించడం. ఈ 6-14 సంవత్సరాల బాలలకు ఉచిత నిర్బంధ విద్య అందించాలి అని రాజ్యాంగంలో ఏ సవరణ పేర్కొంటుంది అంటే 82వ సవరణ పేర్కొంటుంది. ఈ ఎస్ఎస్ఏ పథకాన్నే రాజీవ్ విద్యా మిషన్ అని పిలుస్తున్నారు. రాజీవ్ విద్యా మిషన్. ఇక్కడ విద్యా హక్కు చట్టం 2009, విద్యా హక్కు చట్టం 2009. ఈ విద్యా హక్కు చట్టం 2009 అమల్లోకి వచ్చిన తరువాత ఆర్టీఈ నిబంధనల అమలుకు ఎస్ఎస్ఏను ప్రధాన వాహకంగా గుర్తించడం జరిగింది. విద్యా హక్కు చట్టం 2009 అమల్లోకి వచ్చిన తర్వాత ఆర్టీఈ నిబంధనలు అమలు చేయడానికి ఎస్ఎస్ఏను అంటే సర్వశిక్ష అభియాన్ను ప్రధాన వాహకంగా గుర్తించడం జరిగింది. ఈ ఎస్ఎస్ఏ లక్ష్యాలు ఏంటి అని చూస్తే 6 నుంచి 14 సంవత్సరాల బాలలకు పాఠశాలను అందుబాటులో ఉంచాలి. పాఠశాలను అందుబాటులో ఉంచాలి. ఈ 6-14 వయసు గల పిల్లలను పాఠశాలలో చేర్పించాలి. 8 సంవత్సరాలు ఎలిమెంటరీ విద్య పూర్తయ్యే వరకు కూడా 8 సంవత్సరాల ఎలిమెంటరీ విద్య పూర్తి చేయడానికి తోడ్పాటును అందించాలి. అంతేకాకుండా గుణాత్మక విద్యను కూడా అందించాలి. ఎలిమెంటరీ విద్యలో ప్రాంతీయ సామాజిక అసమానతలు రూపుమాపాలి. ఇటువంటి లక్ష్యాలన్నీ కూడా ఈ ఎస్ఎస్సి కలిగి ఉంది. ప్రధానంగా ఎస్ఎస్సిలో 19 అంశాలు ఉన్నాయి. ప్రతి అంశము కూడా ఒక ప్రత్యేక లక్ష్యంతో అమలు చేయడం జరిగింది. ఎస్ఎస్సిలో ఉన్న 19 అంశాలలో ప్రతి అంశాన్ని ఒక ప్రత్యేక లక్ష్యంతో అమలు చేయడం జరుగుతుంది. నూతనంగా ఏర్పాటు చేసిన పాఠశాలల్లో ఉపాధ్యాయులని నియమించడము, సరిపడినంత ఉపాధ్యాయులు ఏ పాఠశాలలో అయితే ఉండరో అక్కడ అదనపు ఉపాధ్యాయులను అందించడము, వృత్యంతర శిక్షణ ఏర్పాటు చేయడము, విద్యాపరమైన సహాయ సహకారాలు అందించడము, జీవన నైపుణ్యంతో కూడిన గుణాత్మక ఎలిమెంటరీ విద్యను అందించడము, కంప్యూటర్ విద్య అందించడం, ఇవన్నీ కూడా ఎస్ఎస్ఏ లక్ష్యాలను కలిగి ఉంది. తర్వాత NPEGEL, national programme for education of girls at elementary level, ప్రాథమిక స్థాయిలో బాలికల విద్య కోసం, ప్రాథమిక స్థాయిలో బాలికల యొక్క విద్య కోసం ఏర్పాటు చేసిన జాతీయ కార్యక్రమమే ఈ NPEGEL. ఎక్కడైతే బడిలో నమోదు కాని బడి బయట బాలికలు ఉంటారో, బడిలో నమోదు కాకుండా ఎన్రోల్మెంట్ కాకుండా బడి బయట బాలికలు ఎక్కడైతే ఉంటారో వారికి, అంతేకాకుండా విద్యలో వెనకబడిన ఆవాస ప్రాంతాలలో ఉన్న లింగ వివక్షత రూపుమాపడానికి ఏ ప్రాంతంలో అయితే విద్య వెనకబడి ఉందో ఆ ప్రాంతాలలో లింగ వివక్షత రూపుమాపడానికి ఈ NPEGELను బాలికల కోసం రూపొందించడం జరిగింది. దీని ఏర్పాటు ఉద్దేశం ఏంటి అంటే బాలికలకు అదనపు సహకారం అందించడం. బాలికలకు అదనపు సహకారం అందించడానికి NPEGELను ఏర్పాటు చేశారు. ఈ పథకాన్ని ఎస్ఎస్సిలో భాగంగా ఎలిమెంటరీ స్థాయి వరకు బాలికలకు సహకారం అందించడానికి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ NPEGELను ఎస్ఎస్ఏ పర్యవేక్షణలో నిర్వహించడం జరుగుతుంది.
మరి ఏ ప్రాంతంలో నిర్వహిస్తారు అంటే స్త్రీల అక్షరాస్యత శాతం జాతీయ అక్షరాస్యత శాతం కంటే తక్కువ ఉన్న ప్రాంతాలు, స్త్రీల యొక్క అక్షరాస్యత శాతం జాతీయ అక్షరాస్యత శాతం కంటే తక్కువ ఉన్న ప్రాంతాలు, లింగ వ్యత్యాసం జాతీయ సగటు కంటే ఎక్కువ గల ప్రాంతాలలో, లింగ వ్యత్యాసం జాతీయ సగటు కంటే ఎక్కువ ఉన్న ప్రాంతాల్లో ఈ NPEGEL అమలు చేస్తున్నారు. ఈ పథక లక్ష్యాలు ఏంటి అని చూస్తే 6 నుంచి 14 సంవత్సరాల బాలికల నమోదు పెంచి, బాలికల యొక్క నమోదు పెంచి వారికి పాఠశాలలు అందుబాటులో ఉంచి సౌకర్యాలు పెంపొందింపజేయడం, ప్రస్తుత విద్యా వ్యవస్థలో బాలికల భాగస్వామ్యం పెంపొందింపజేయడం, వారికి గుణాత్మక విద్యా అవకాశాలు కల్పించడం, బాలికల సర్వతోముఖాభివృద్ధికి వృత్తి కోర్సులు నిర్వహించడం. వృత్తి కోర్సులు ఆంధ్రప్రదేశ్లో ప్రతి మండలంలో మండల క్లస్టర్ పాఠశాలలు ఏర్పాటు చేయడం, ప్రతి క్లస్టర్లో కోఆర్డినేషన్ కమిటీచే క్లస్టర్ కోఆర్డినేటర్ను నియమించడం. ప్రతి క్లస్టర్లో కూడా కోఆర్డినేషన్ కమిటీ, ఈ కోఆర్డినేషన్ కమిటీ ఏం చేస్తుంది అంటే కోఆర్డినేటర్ను నియమిస్తుంది. ఈ కోఆర్డినేటర్ యొక్క విధులు ఏంటి అని చూస్తే పిల్లలు ప్రతినిత్యము బడికి హాజరయ్యేలా కృషి చేయాలి. పిల్లలు ప్రతినిత్యము బడికి హాజరయ్యే విధంగా కృషి చేయాలి. బాలికల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగి ఉండాలి. స్థానికంగా అందుబాటులో ఉన్న వనరులు ఏవైతే ఉంటాయో వాటిని ఉపయోగించుకోవాలి. ఇవన్నీ కూడా కోఆర్డినేటర్ యొక్క విధులుగా చెప్పబడుతున్నాయి. బాలికల సంఖ్య ఎక్కువగా ఉన్న SC, ST, BC, SC, ST, BC ఆవాస ప్రాంతాలలో క్లస్టర్గా ఏర్పాటు చేయడం. ఏ ప్రాంతంలో అయితే బాలికల సంఖ్య ఎక్కువగా ఉంటుందో ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ ఏరియాలలో ఆ ప్రాంతాలలో ఆ ప్రాంతాలను క్లస్టర్గా ఏర్పాటు చేయాలి. ప్రతి క్లస్టర్లో పార్ట్ టైం వాలంటీర్ని ఏర్పాటు చేయాలి. ఇవన్నీ కూడా NPEGEL పథకం యొక్క లక్ష్యాలుగా చెప్పబడుతున్నాయి. ఇక్కడ GCDO అంటే girl child development officer, girl child development officer. ఈయన విధి ఏంటి అని చూసినట్లయితే జిల్లా స్థాయిలో ఈయన విధులు నిర్వహించడం జరుగుతుంది. ఏ విధులు నిర్వహిస్తారు అంటే శిక్షణ కార్యక్రమాలు, కమ్యూనిటీ మొబిలైజేషన్, మానిటరింగ్, ఇటువంటి విధులు GCDO నిర్వహించడం జరుగుతుంది. తరువాత RMSA. Friends, ఈ యొక్క మిగిలిన అంశాలన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.